Greater Hyderabad Municipal Corporation G H M C ఎన్నికలపై భారత రాష్ట్ర సమితి ఫోకస్ పెట్టింది. B R S working president Kalvakuntla Taraka Rama రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికలకు సన్నాహాలు ప్రారంభిస్తున్నాడు. ఈ క్రమంలోనే ఇవాళ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఆధ్వర్యంలో ఇవాళ కీలక మీటింగ్ నిర్వహిస్తోంది. తెలంగాణ భవన్లో జరుగుతున్న ఈ మీటింగ్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు పాల్గొంటున్నారు. ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పార్టీ కార్యకలాపాలు, జీహెచ్ఎంసీలోని సమస్యల మీద పోరాటాలపై నేతలకు KTR దిశానిర్దేశం చేయనున్నారని సమాచారం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్కు పట్టం కట్టారు. తొంభై తొమ్మిది సీట్లు దక్కించుకొని సంచలనం రేపింది. కానీ రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలం అరవై ఐదుకు స్థానాలకు తగ్గింది. అదే సమయంలో బీజేపీ బలం నలభై రెండు స్థానాలకు పెరిగింది. ఎంఐఎం పార్టీ కూడా నలభై రెండు స్థానాలను గెలుచుకుంది. కాంగ్రెస్ పార్టీ కేవలం రెండు స్థానాలకే పరిమితమైంది. మరోవైపు రెండు వేల ఇరవై మూడులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్కు గ్రామీణ ప్రాంత ఓటర్లు గట్టి షాక్ ఇచ్చారు. కర్రు కాల్చి వాత పెట్టారు. అదే సమయంలో గ్రేటర్ హైదరాబాద్ ఓటర్లు ఈ పార్టీకి భారీ మెజారిటీ స్థానాలు కట్టబెట్టారు. కానీ ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ప్రజలు చీకొట్టారు. ఒక్క పార్లమెంటు స్థానాన్ని కూడా కట్టబెట్టలేదు ప్రజలు. అటు కంటోన్మెంట్, జూబ్లీహిల్స్కు జరిగిన ఉప ఎన్నికల్లో ఆ పార్టీ సిట్టింగ్ స్థానాల్లో ఓడిపోయింది. అందుకే ఎమ్మెల్యేలు చనిపోయిన సెంటిమెంట్ కూడా వర్కౌట్ కాలేదు. అటు మధ్యలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎలాంటి బీఆర్ఎస్ ఎలాంటి ప్రభావాన్ని చూపించలేకపోయింది. అందుకే రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో సత్తా చాటి హైదరాబాద్ నగరం తన పట్టు నిలుపుకోవాలని ప్రయత్నం చేస్తోంది. అందుకే ఇప్పటి నుంచే ప్రచార కార్యక్రమాలను ముమ్మరం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు తన కార్యకర్తలకు దిశానిర్దేశం చేయనున్నారు. ఈ రకంగా నైరాశ్యంలో కూరుకుపోయిన పార్టీ కార్యకర్తల్లో జోష్ నింపనున్నారు.